ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంటిలో మా కుటుంబ సభ్యులకి ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉంది, దానివల్ల లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో హాస్పిటల్కి వెళ్తున్నాం, అది మానసిక రోగం, డాక్టర్ గారు మాకు రోగం లేదంటున్నారు, కానీ ఇంటికి వస్తే ఏదో పోగొట్టుకున్న వారిలా ఉంటున్నాం. అలాగే కొంతమంది స్నేహితులు, మిత్రులు యాక్సిడెంట్లు అయ్యి దీర్ఘ అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో ఉన్నారు. వారి అనారోగ్యం త్వరగా కుదుటపడటానికి కూడా, వారు ఆ రోగం నుంచి బయటపడడానికి కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని రాత్రి 9:15 అంటే 9:15 చేయాలి. ఏ రోజునైనా చేయవచ్చు. ప్రస్తుతం మనకి కార్తీక మాసం నడుస్తుంది. మనకి చక్కగా ఇలా ఉసిరికాయలు దొరుకుతూ ఉంటాయి. ఈ ఉపాయానికి కావాల్సింది ఉసిరికాయ. ఒకవేళ మీకు ఉసిరికాయ పచ్చికాయ దొరకకపోతే మీరు మనకి మార్కెట్లో డ్రై అయినవి కూడా దొరుకుతాయి, ఎండిపోయినవి కూడా దొరుకుతూ ఉంటాయి, దాన్నైనా వాడవచ్చు. అది కూడా లేదంటే ఆకు, ఉసిరి చెట్టు ఆకు, రాతి ఉసిరి చెట్టు ఆకునైనా వాడవచ్చు ఈ ఉపాయానికి. మీరు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా రాత్రి 9:15 మొదలుపెట్టి చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, కలిగే లాభాలు ఏంటో మీకు నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది మీరు మీ మిత్రుల కోసం కూడా చేయవచ్చు. దీర్ఘ అనారోగ్య సమస్యలు, మానసిక అనారోగ్య సమస్యలు, హాస్పిటలైజేషన్లో ఉండి హాస్పిటల్లో ఉన్నవారు కూడా వారి గురించి కూడా చేయటం వల్ల త్వరగా, చాలా త్వరగా మార్పు వస్తుంది, వారు బయటపడతారు. ఎటువంటి రోగమైనా సరే దాని నుంచి బయటపడడానికి మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు ఇలా ఉసిరికాయ నీళ్ళలో వేసి మీరు ఇంటి దగ్గర శివలింగం ఉన్నా చేసుకోవచ్చు. అలాగే దేవాలయంలో అయినా సరే రాత్రి 9:15కి మీరు పూజారి గారితో మాట్లాడి, ఇలా మా కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యతో ఉన్నారు, నేను కొంచెం మా ఇంటి దగ్గర నుంచి నేను ఇలా ఉసిరికాయతో అభిషేకం చేయాలనుకుంటున్నాను అని చెప్తే ఆయన మిమ్మల్ని తీసుకువెళ్ళి దేవుడి దగ్గర మీ చేతులతో ఇలా శివుడికి అభిషేకం చేపిస్తారు. ఒకటి గుర్తుంచుకోండి, మీ అందరికీ మీకుగా అనారోగ్య సమస్య ఉంటే మీరు చేస్తే పర్వాలేదు. మీ కుటుంబ సభ్యుల కోసం చేస్తున్నారు అనుకోండి, వారి పేరు చెప్పండి, ఫలానా వ్యక్తి నా స్నేహితుడు ఫలానా, అతని ఆరోగ్యం కుదుటపడాలి, అతని ఆరోగ్యం రికవరీ అయ్యి త్వరగా ఇంటికి రావాలి అని కోరుకుని మీరు ఇలా స్వామివారి మీద, శివలింగం మీద నీరు పోయండి. నీరు పోస్తున్నప్పుడు స్వామివారి నామాన్ని మనసు తలుచుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా అనుకుంటూ నీరు పోయండి. ఇలా మీరు వరుసగా ప్రతిరోజు కూడా ఒక నియమబద్ధంగా 9:15 కరెక్ట్గా రాత్రి 9:15 ఇది చేస్తూ ఉంటే ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారు 3 రోజుల్లోనే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. అలాగే వారు త్వరగా ఆరోగ్యం చేకూరుతుంది. ఈ కార్తీక మాసంలో మీరు ఏది చేసినా చేయకపోయినా కంపల్సరిగా మీరు ఉసిరి చెట్టు దగ్గరైనా దీపారాధన చేయండి, దీపదానం అంటాం. అలాగే రావి చెట్టు దగ్గర, అలాగే జమ్మి చెట్టు దగ్గర, ఈ 3 చెట్ల దగ్గర మీరు ఎప్పుడైనా సరే ఉదయం కానీ సాయం సంధ్యలో కానీ మీరు గనక ఖచ్చితంగా దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న మనోవాంఛ నెరవేరుతాయి. శివనామాన్ని మించింది ఇంకొకటి లేదు. శక్తి అంత ఇదిగా మనకు వస్తుంది. మనం నారాయణ్ణి ఆరాధించినా శివారాధన చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. మారేడు చెట్టు దగ్గర కానీ, జమ్మి చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ మీరు కార్తీక మాసంలో దీపారాధన చేస్తూ ఉంటే అందులో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇంటి దగ్గర మీరు చేస్తున్నారనుకోండి, దీపారాధన చేసి చేయండి. శివాలయంలో కూడా దీపారాధన చేసి చేసినట్లయితే ఎంత దీర్ఘరోగమైనా, దీర్ఘకాలికంగా బాధపడుతున్న అనారోగ్య సమస్య అయినా సరే మీరు బయటపడతారు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇలా చేసిన వారు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూసేవారు ఖచ్చితంగా మీరు మీ అనుభవాన్ని కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ మాసం కార్తీక మాసంలో శివనామాన్ని లేదంటే విష్ణునామాన్ని ఖచ్చితంగా మీరు సాధన చేయండి. మేము ఏమీ చేయలేము అనేవారు ఒకటి గుర్తుంచుకోండి, మేము దానం చేయలేము, దీపారాధన చేయలేము అనేవారు కూడా ఈ సమయంలో మీరు నామాన్నైనా సరే ఓం నమ శివాయ అనుకోండి, నమ శివాయ అనుకోండి, నమో నారాయణ అనుకోండి, నారాయణ అనుకోండి, ఏదైనా ఇది చేసినా అన్ని పుణ్యాలు అంటే అన్ని దానాల కంటే కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే భజన చేసిన, ఎక్కడైనా భజన జరుగుతుంది అనుకోండి దేవాలయంలో, అక్కడికి వెళ్ళి కాసేపు భజన చేసినా సరే మీకు విశేషమైన పుణ్యం కలుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.